నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
సాధారణంగా చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ బయటికి వెళ్తుంటే దిష్టి తగిలింది అనేసి అని అంటూ ఉంటారు. నిజంగానే దిష్టి తగులుతుందంటారా? దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఇది ప్రధానంగా కనిపించేది ఏంటంటే ఇందులో దిష్టి తగలటం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఈ ఎవరైతే ఆబ్జెక్ట్ ఉన్నారో ఈ ఈ ఈ వ్యక్తికి అబ్నార్మాలిటీస్గా వెళ్ళటం అంటే ఉన్నదానికంటే ఎక్కువ ఆడంబరం చూపించడం కానీ, ఉన్నదానికంటే ఎక్స్పోజ్ కావటం కానీ, ఉన్నదానికంటే ఎదుటి వాళ్ళు అసూయపడేట్టుగా ప్రిపేర్ అవ్వటం కానీ వచ్చినప్పుడు ఏంటంటే మీకు బలుపు వాపు అంటారు కదా, ఇది బలుపు కాదురా వాపు అంటారు కదా, అలా వచ్చినప్పుడు ఏంటంటే ఇవి దృష్టి తగలటానికి ఆస్కారం ఉంటుంది. వచ్చినప్పుడు ఏంటంటే దానికి ఆ దృష్టి దోషం వల్ల వీళ్ళు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అది ప్రధానంగా వస్తుంది. అలా కాకుండా వీళ్ళకి ఆల్రెడీ ఆ స్టామినా ఉండి దాని ప్రకారం వాళ్ళు వెళ్తూ వీళ్ళు ఒబీడియన్స్గా ఉండి వీళ్ళు నమ్రతగా ఉండి వీళ్ళు ఎక్కడా ఎక్స్పోజింగ్ కాకుండా వెళుతూ ఉన్నంతకాలం వీళ్ళ మీద దృష్టి దోషం పడదు. కారణం ఏంటంటే ఇక్కడ అబ్నార్మాలిటీ ఏం లేదు కాబట్టి పడదు. కాకపోతే అప్పుడు వీళ్ళ వల్ల పడదు. మరి దేనివల్ల దృష్టి దోషం వస్తుందంటే ఎదుటి వాళ్ళు పాజిటివ్ లేకుండా, ఎదుటంటే మనం చూసేవాళ్ళు కానీ మనల్ని గమనించేవాళ్ళు కానీ వాళ్ళు ప్యూరిఫైడ్ మైండ్ కాకుండా వాళ్ళు అన్ప్యూరిఫైడ్గా ఉండి వాళ్ళు ఏదన్నా నెగిటివ్ థింకింగ్ అంటే ఇప్పుడు నాలుగు మీద పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు ఏదంటే చెడు జరుగుతుంది అంటాం కదా, ఇటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే బాగా వాళ్ళది సాత్వికమైనటువంటి సాంప్రదాయం కాకుండా వాళ్ళు వేరే రూట్లో ఉండి చెడు భావాలతో చెడు లక్షణాలతో తాంత్రికమైనటువంటి అనుకరణగా ఉన్నప్పుడు ఏంటంటే అలాంటి వాళ్ళు చూసినప్పుడు కూడా అది దిష్టి తగలకావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా మనం తప్పించుకోవడానికి చేయాల్సింది ఏంటంటే మనకు ఉన్నదానికంటే ఎగ్జాగరేషన్ చేసుకోవటం, ఎక్స్పోజ్ అవ్వటం, లేకపోతే ఏంటంటే మనం అతిగా మన డాంబికంగా మనం ప్రవర్తించడం అనేది మన దోషం వల్ల వచ్చేటువంటి దృష్టి దోషం. అలా కాకుండా మనం సాత్వికంగా ఉండి ఒబీడియంట్గా ఉండి మనకి ఎదిగిన కొద్దీ ఒదుగుతూ ఉండి ఎవరైతే ముందుకు వెళుతూ ఉంటారో వాళ్ళకి జనరల్గా అనుకోకుండా వచ్చేటువంటి దృష్టి దోషం ఉండదు. ప్రత్యేకంగా అసూయతోనో ద్వేషంతోనో క్రోధంతోనో ఎదుటి వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ని ప్రకారం ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆ దోషం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాకపోతే ఇందులో ప్రధానంగా ఏంటంటే వీళ్ళు ప్యూరిఫైడ్ అయ్యి అంటే అనుకువగా ఉండటం వేరు, ధార్మికంగా ఉండటం వేరు. ఈ ధార్మికంగా ఉండి సమాజ సేవ కోసమే బతికే వాళ్ళుగా గనక వీళ్ళు ఉండి లక్షణాలు వీళ్ళకుంటే ఆ వచ్చిన దృష్టి దోషం ఏంటంటే, మనకి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అంటారు కదా, ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకున్నప్పుడు ఏంటంటే బుల్లెట్ వచ్చిన మాట వాస్తవం, పేలిన మాట వాస్తవం, వీళ్ళకి టచ్ అయిన మాట వాస్తవం, కానీ ఏంటంటే దాని ఫలితం వీళ్ళ మీద ఉండదు. అంటే స్వయంకృతంతో చేసుకున్న దాన్ని ఫలితం వీళ్ళు అనుభవించాలి, పరాకృతం వల్ల ఏదన్నా వస్తే మాత్రం వీళ్ళు పరిహారం చేసుకోవాలి. అలా కాకుండా వీళ్ళు ఆల్రెడీ ప్యూరిఫైడ్ సోల్గా ఉండి ఏమీ అంటని స్థితిలో ఒక సపోర్టుతో, ధార్మికమైన సపోర్టుతో కనుక వీళ్ళుంటే ఆ వచ్చేటువంటి రిఫ్లెక్షన్ వీళ్ళకి ఏమాత్రము ఏ ఇబ్బంది కలగదు. కాకపోగా వీళ్ళ మీద ఎవరైనా ఏదైనా అనుకున్నప్పుడు ఆ రిఫ్లెక్షను, ఆ సఫరు వాళ్ళే ఎదుటి వాళ్ళే పడేటువంటి అవకాశం కూడా దీంట్లో ఉంటుంది. కనుక ఏంటంటే ఒకళ్ళకి దిష్టి తగిలింది తగలలేదు అనే దానికి చెడు కానీ మంచి కానీ ఏమీ జరగకపోవటం కానీ అనేవి ఈ స్థితుల్లో వస్తాయి. కాకపోతే చిన్నగా ఏమన్నా ఇప్పుడు ఏమైనా బర్త్డే ఫంక్షన్ జరిగింది, లేకపోతే ఇంకేమన్నా చక్కగా ఏదన్నా వాడేదో బాగా పాస్ అయ్యి 10 మందిలో పడ్డాడు, లేకపోతే ఏదైనా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చి వచ్చాడు యానివర్సరీకి అనుకున్నప్పుడు అవేంటంటే అది వీళ్ళకి దోషం కలిగించేది కాదు. తలనొప్పి రావటము, లేదా డ్రౌజీగా ఉండటము, లేకపోతే కొంచెం అనీజీగా ఉండటము, అలా ఉన్నప్పుడు ఏంటంటే మామూలుగా ఉప్పుతో మనకేంటంటే మన ఎరా ఒకటి ఉంటుంది కాబట్టి ఆస్ట్రల్ బాడీ, దాంట్లోకి ఈ స్ఫటిక ఉప్పు అని అంటే మామూలు సాల్ట్ ఉప్పు కాకుండా స్ఫటిక ఉప్పుతో కనుక ఆ ఎరాలో అలా అలా మనం మూవ్ చేసినప్పుడు ఏంటంటే ఆ ఎరాని అది క్లీన్ చేయటం వల్ల ఇవన్నీ ఏంటంటే భౌతికంగా ఫిజికల్గా మీకు ఏమి కనిపించవు. ఏంటంటే అయస్కాంత తత్వం ఉందనుకోండి, ఈ పవర్ అలా పాస్ చేసినప్పుడు అయస్కాంత తత్వం అక్కడ కనిపిస్తుండటానికి మీకు అక్కడ ఫిజికల్గా ఏమీ కనిపించదు. ఒక అయస్కాంతం దగ్గర మినపముక్క తీసుకొచ్చారనుకోండి, అది ఎందుకు అతుక్కుంటుంది అనేది ఇక్కడ ఏమి గమ్ము ఉందా లేకపోతే పేస్ట్ ఉందా లేకపోతే ఇంకేదన్నా ఉందా అంటే ఏమి కనిపించదు మీకు అక్కడ. ఆ తరంగాలు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఎలా ఉంటాయో అలా ఈ ఆస్ట్రల్ బాడీ చుట్టూ ఇవి చిన్న చిన్నవి ఏదన్నా వచ్చినప్పుడు ఏంటంటే అవి వచ్చినప్పుడు వాటికి దిష్టి తీస్తే సరిపోతుంది తప్పితే వేరే పరిహారాలుగా ఏమి చేసుకోక్కర్లా, దిష్టి తీసుకోవటం సరిపోతుంది. అలా కాకుండా నేను చెప్పిన ఈ పాతవైతే కనుక ఒకరికేమో అనుభవించాలి, రెండో వాళ్ళేమో పరిహారం చేసుకోవాలి, మూడో వాళ్ళేమో వీళ్ళకేం జరగదు ఎటు వాళ్ళకే జరుగుతుంటుంది. చిన్న చిన్న వాటికేమో దిష్టి తీసుకుంటే సరిపోతుంది. ఇది దృష్టి దోషంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లోపల అంతర్గతంగా ఉన్నటువంటిది.
ఇంట్లో అసలు దీపారాధన చేయని వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారు?
ఇంట్లో దీపారాధన అనేది ఏంటంటే దీపారాధన ఎప్పటి నుంచి చేయాలి అనేది గృహప్రవేశ విధానంలో ఉంటుంది. మీరు ఇంట్లో వాస్తు పురుషుని ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేసినప్పటి నుంచి మాత్రము ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేయాలని చెప్పారు. అంటే కన్స్ట్రక్షన్లో ఉన్నదానికి దీపారాధన అక్కర్లా.
ఎప్పుడైతే మనం ఇంట్లో గృహప్రవేశం చేస్తామో, గృహప్రవేశంలో ప్రధానంగా మూడు పద్ధతులు చెప్తాం. ఒకటి ఏంటంటే ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన ప్రాణప్రతిష్ఠ చేయటం, వంటింట్లో అగ్నిహోత్రం స్టార్ట్ చేయటం, బెడ్రూమ్లో పట్టె మంచము అక్కడ వెళ్ళి పూజ చేసి దంపతులను అక్కడ కూర్చోబెట్టి ఆశీర్వదించడం. ఈ మూడు ప్రధానంగా గృహప్రవేశంలో చేసేటువంటి పనులు. ఆ రోజు నుంచి ఖచ్చితంగా గృహప్రవేశం చేసిన తర్వాత నుంచి ఈ మూడు కార్యక్రమాలు ఆ దంపతులు ఆ ఇంట్లో చేసుకోవాలి. అంటే మన కన్స్ట్రక్షన్లో ఉంది, అయిపోయింది, కానీ ఆ అపార్ట్మెంట్ నుంచి ఈ అపార్ట్మెంట్కి మారటానికి, లేకపోతే పాత ఇంట్లో నుంచి కొత్త ఇంట్లో మారటానికి మనకి సెలవు లేదు, లేకపోతే మనుషులు లేరు, పరిస్థితులు లేనప్పుడు జనరల్గా ఏం చేస్తాం మనం? ముందు వెళ్ళి పాలు పొంగి చేసేసుకుని ఆ గంట ప్రోగ్రామ్ అయిపోయి గబగబా వచ్చి పాత ఇంట్లో పడుకుని పాత ఇంట్లో భోజనం చేస్తూ పాత ఇంట్లో పూజ చేసుకుంటూ కూర్చుంటే అది దోషం అవుతుంది. ఏం చేయాలంటే మీరు కొత్త ఇంట్లోనే రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోవడం కొత్త ఇంట్లోనే చేసుకోవాలి. రెండు సంధ్యల్లో ఏ ఇంట్లో అయితే గృహప్రవేశం చేసామో ఆ ఇంట్లోనే దీపారాధన చేయాలి. వంట కూడా అక్కడే చేసుకోవాలి. కావాలంటే పాత ఇంట్లోకి వచ్చి టీవీ చూడొచ్చు. భోజనం మటుకు అక్కడే ఉండాలి. అక్కడ మహానదిని పెట్టి అక్కడే తినాలి. తర్వాత రాత్రి పడుకోవడానికి అక్కడికే వెళ్ళి దంపతులిద్దరూ అక్కడే పడుకోవాలి. ఈ మూడు ప్రధానంగా గృహప్రవేశం అయిన ఇంట్లోకి వెళ్ళి తప్పనిసరిగా చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి విధులు. ఇవి చేసేటప్పుడు ఇటువంటి ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చెయ్యాలి అని చెప్పడం జరిగింది. కనుక ఏంటంటే అది చేయకపోతే ఏమవుతుంది అంటే ఏంటంటే మనం షోడశోపచారాల్లో కూడా పంచోపచారాలు ఉంటాయి. అంటే దీపం, ధూపం, గంధం అని ఏంటంటే జలతత్వంగా అర్ఘ్యపాద్యాలు ఇస్తాము, భూతత్వంగా గంధం వేస్తాము, తర్వాత వెలుతురు కోసం దీపారాధన చేస్తాము, ఆహ్లాదం కోసం అర్ఘ్యం వాయురూపంగా అది ఇస్తాం. ఇవన్నీ ఎలా చేస్తామో ఇంట్లో కూడా అవన్నీ కూడా జరగాలి. ఇంట్లో ధూపం వేయాలి, ఇంట్లో దీపారాధన చేయాలి, ఆహారం కోసం అక్కడ ఏదైనా భగవద్ నివేదన చేయాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండవలసినటువంటివి. మనకి ఆహారం తీసుకోకపోతే ఏమవుతుంది, నీళ్లు తాకపోతే ఏమవుతుంది, కంటికి నిద్రపోకపోతే ఏమవుతుంది అంటే ఏమవుతుందో ఇక్కడ కూడా వాస్తు పురుషుడికి ఆ లోపం ఏర్పడుతుంది. వాస్తు పురుషుడికి శరీరానికి కనుక మనకి ఆ లోపం చేస్తే శరీరం ఏ విధంగా డిజార్డర్ అవుతుందో, ఎలా డిహైడ్రేషన్ వస్తుందో, ఎలా జీర్ణ వ్యవస్థ కుచించుకుపోతుందో, ఏ విధంగా మైండ్ పనిచేయదో, వాస్తు పురుషుడికి కూడా అక్కడ చేయాల్సినటువంటి క్రతులు చేయకపోతే ఆ లైవ్ ఏదైతే ఉందో ఆ వాస్తు పురుషుడికి ఆ లోపాలన్నీ వస్తాయి. దానివల్ల ఏమవుతుంది, వాస్తు పురుషుడిలో గృహలక్ష్మికి ఆ డిజార్డర్స్ రావటం వల్ల గృహంలో నివసించే వాళ్ళకి ఆ రకమైన కీడు జరిగేటువంటి ఆస్కారము ఉంటుంది. ఏదైతే లోపం చేశామో గృహ లక్ష్మికి లేదా వాస్తు పురుషుడికి ఆ లోపం జరగటం వల్ల అదే రిఫ్లెక్ట్ అయ్యి గృహంలో ఉన్న వాళ్ళకి లేదా గృహ యజమానికి కానీ ఆ లోపాలు మన వంశంలో జరిగేటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి అని చెప్పడం జరిగింది.